మాస్ కా దాస్ విశ్వక్ సేన్ నుండి ఈ ఏడాది గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి వంటి సినిమాలు వచ్చాయి. అవి రెండు బాక్సాఫీస్ వద్ద మంచి ఓపెనింగ్స్ సాధించాయి. ఇప్పుడు మూడో సినిమాగా మెకానిక్ రాకీ వస్తుంది. నవంబర్ 22న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకి రానుంది. మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ లు హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం నరేష్, సునీల్ కీలక పాత్ర పోషించారు. టీజర్, రెండు ట్రైలర్ ప్రమోషన్లో భాగంగా విడుదల చేశారు. అవి పర్వాలేదు అనిపించాయి. ఎన్టీఆర్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై రామ్ తాళ్లూరి ఈ సినిమాని నిర్మించారు. రవితేజ ముళ్లపూడి దర్శకుడు. ఇక ఆల్రెడీ ఈ చిత్రాన్ని సినిమా పెద్దలకి చూపించారు మేకర్స్. పెయిడ్ ప్రీమియర్స్ కూడా వేస్తున్నారు. ఇక ఈ సినిమా చూసిన వాళ్ళు తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇదొక యాక్షన్ కామెడీ సినిమా అని, ఫస్ట్ హాఫ్ ఎంటర్టైనర్గా సాగుతుంది అని, ఇంటర్వెల్కి ఎమోషనల్ సీక్వెల్తో ఎండ్ అవుతుంది అని కొందరు అంటున్నారు. హీరో తన తండ్రికి అలాగే మెకానిక్ షెడ్ని కోల్పోయిన తర్వాత ఎలా బౌన్స్ బ్యాక్ అయ్యాడనేదే కథ అంటున్నారు. శ్రద్ధ శ్రీనాథ్ రోల్లో ఒక ట్విస్ట్ ఉంటుందట. ఇక మీనాక్షి చౌదరి గ్లామర్తో మెప్పిస్తుందని చెబుతున్నారు. పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగానే వర్కౌట్ అయ్యాయట. యూత్కి కనెక్ట్ అయ్యే కామెడీ పంచ్లు బాగానే పేలాయని అంటున్నారు. మొత్తంగా మెకానిక్ రాకీ ఒక మంచి మూవీ అని టాక్ను సొంతం చేసుకునే అవకాశం ఉందని ప్రీమియర్ షోలు ముగిసిన తర్వాత వచ్చిన టాక్ ఇదంతా.